గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ శివరామ దీక్షిత పరంపర సాంప్రదాయ గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో అరవై తొమ్మిదవ కందార్థమును గురుమూర్తి కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, ఎరుగదు సుసుప్తిని జాగ్రత్త నిరవంద సుసుప్తి రెంటి నెరుగును మేల్క అట్లర ఎగ బయలెరకల రెంటి నెరుగదు బయలు ఎరుకరెంటే నెరుగుచూనోడు గురుముఖమున నెరిగి ఈ రెండు తిరముగా ఎరుకను తీసివేసి తేజాలు పరులు నేనని ఏటి పలుకే లేకుండు ఇట్లెరుగుచూనుడు గురుముఖమున నెరిగి ఈ రెండు అని అంటున్నాడు. ఎరుగదు సుసుప్తిని జాగ్రత్త. సుసుప్తి ఇది తనను తాను ఏమన్నా ఎరుగుతుందా అంటే అది ఎరుగదు. మరి జాగ్రత్తని ఎరుగుతుందా ఈ సుసుప్తి అంటే? అది జాగ్రత్తను ఎరుగదు, తనను తాను ఎరుగదు, అది జాగ్రత్తను కూడా అది ఎరుగదు. మరి నిరవిన్ నిరవనంద సుసుప్తి రెంటి నెరుగును మేల్క. ఇరవంద అంటే అలాగే మరి సుసుప్తిని ఈ యొక్క మేల్క అనేటువంటిది తనను తాను ఎరుగుతుంది, సుసుప్తిని కూడా అది తెలుసుకుంటుంది. సుసుప్తిని ఎరుగుతుంది, తనను తాను తనను తనను కూడా అది తెలుసుకుంటుంది. అంటే ఇక్కడ జాగ్రత్త అనేటువంటిది, మేల్క అనేటువంటిది ఈ జాగ్రత్త అవస్థలోనే కదా మనం సర్వాన్ని తెలుసుకునేటువంటిది. ఇక్కడ బోధ అంతా ఎక్కడ జరుగుతుంది అని అంటే ఈ యొక్క మేల్క లోపటనే ఈ బోధ అంతా జరుగుతుంది, జాగ్రత్త అవస్థలోనే ఈ ప్రబోధ అంతా జరుగుతుంది. కాబట్టి మరి జరిగేదంతా ప్రబోధనంతా ఎరిగేది ఏది ఇక్కడ అంటే ఈ ఎరకనే. ఇప్పుడు ఎరక అంటే ఏమో తెలుసుకున్నాము కదా మనము. ఎరక అంటే ఈ ఇరవై ఐదు ఇంద్రియములను ఎరిగేదే అది ఎరుక. కాబట్టి ఈ ఎరుక అనేటువంటిది మనకు భద్రాద్రి రామశతకంలో మనం చెప్పుకున్నాము కదా. ఆకాశ పంచకమంతరేంద్రియములు ప్రాణాదులును వాయు పంచకంబు జ్ఞానేంద్రియములు వైశ్వనర పంచకము అప్పు పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కడు భూమి పంచకం బిట్టులిరువది ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మగాదని ఇన్నిటిని రిగటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. అంటే అంటే జ్ఞానము తన ముందున్నటువంటి ఇరవై నాలుగు ఇంద్రియాలనేది తెలుసుకుంటుంది. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, సమాన వ్యాన, ఉదాన, ప్రాణ, అపానములు, మరి శ్రోత్రము, తక్కు, చక్షువు, జిహ్వ, గ్రాణము, శబ్ద, స్పర్శ, రూప, రసగంధములు, వాక్కు, పాని, పాద, గుహ్య, గుదం గుదములు అనేటువంటి ఇరవై నాలుగు ఇంద్రియములను ఈ జ్ఞానము తెలుసుకుంటుంది. కానీ ఆ జ్ఞానము మరి తనను తనను తెలుసుకునేటువంటిది మరి ఏది ఇక్కడ అంటే అది ఆ జ్ఞానానికి కూడా జ్ఞాన జ్ఞాన జ్ఞానాన్ని కూడా తెలుసుకునేటువంటిది, జ్ఞానానికి తెలియజేసేటువంటిది, ఆ జ్ఞానము తెలు జ్ఞానాన్ని కూడా తెలుసుకునేటువంటిదే ఆ తెలివి అనేటువంటి ఎరుక. అదే ఎరుక, అదే ఆత్మ అన్న ఎరుక అన్న. మరి ఇక్కడ దానికి కదా పేరు మనకి ఇక్కడ. అందుకొరకు ఆ ఎరుకయే పరమాత్మ అని ఎరింగి ఆ ఎరుకయే ఆ ఎరుకనే మరి ఇక్కడ అది పరమాత్మ స్వరూపము. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి ఎరుకనే మరి ఇవన్నీ తెలుసుకుంటుంది ఇక్కడ. ఆ సుసుప్తిని కూడా తెలుసుకునేది ఎరుకనే, తనను తాను తెలుసుకునేది కూడా ఎరుకనే. అందుకొరకు తన్ను తాను ఎరుగాడు తానెవ్వనికి నేర్పు పాలు మాలిని అట్టి పశువు కొడుకు కాసులకై కర్మం ఒడిగట్టురా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పి మనకు వేమన గారు చెప్పినాడు. అందుకొరకు తన్ను తాను ఎరగడు, ఆ తనను తాను తెలుసుకునేటువంటిది ఏది ఇక్కడ అంటే ఎరుకనే. ఆ ఎరుకనే ఈ సర్వముని ఎరుగుతుంది, సర్వాన్ని తెలుసుకుంటుంది, తనను తాను కూడా అది గురుముఖంగా తెలుసుకుంటుంది. మరి ఆ ఎరుకనే పరమాత్మ స్వరూపం అని కూడా తెలుసుకుంటుంది. కాబట్టి ఈ ఎరుక జాగ్రత్త సుసుప్తిని ఎరుగుతుంది, జాగ్రత్తని కూడా ఎరుగుతుంది ఈ మేల్కనే. కాబట్టి మరి మరి ఇరవంద సుసుప్తి రెంటి నెరుగును మేల్క. ఈ మేల్క అనేటువంటి జాగ్రత్త ఈ యొక్క సుసుప్తిని తెలుసుకుంటుంది, తనను తాను కూడా తెలుసుకుంటుంది. అట్లరయగ బయలెరుకల రెంటి నెరుగదు బయలు. మరి ఆ పై విధంగా విచారించిన చూసినప్పుడు మనకు ఆ సుసుప్తి తనను తాను తెలుసుకుంటుందా, ఎరకను తెలుసుకుంటుందా? తెలుసుకున్నది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ బయలు మరి ఎరకని తెలుసుకుంటుందా, తనను తాను తెలుసుకుంటుందా అంటే ఆ బయలును బయలు తెలుసుకోదు. మరి ఎరకను ఏమైనా తెలుసుకుంటుందా అంటే ఎరకను కూడా తెలుసుకోదు. ఎందుకంటే ఆ ఎరక ఉంటే కదా దానికి తెలుసుకునేది. కాబట్టి ఈ ఎరక బ్రహ్మమనే ఇలశంకరార్యులు తెలివి బ్రహ్మమనచు తెలిపే వ్యాసు ఎరక తెలివిగతుల నెరగడు వేమన విశ్వధాభిరామ వినురవేమ అన్నాడు. కాబట్టి ఎరక అంటే ఇక్కడ ఆ బ్రహ్మమునే ఎరక అని చెప్పి శంకరులు అన్నాడు కదా. మరి ఎరక బ్రహ్మమనే ఇలశంకరార్యులు బ్రహ్మమునే ఎరక అన్నాడు కదా. ఏ బ్రహ్మం అది అంటే అది మాయా బ్రహ్మము. కాబట్టి మార్పు చెందేటువంటిదే కానీ అది ఎరక అనేటువంటిది, ఆ బ్రహ్మం అనేటువంటిది ఏదైతే బ్రహ్మం అని చెప్పినాడో ఆ శంకరులు చెప్పినటువంటి బ్రహ్మము మరి అది మార్పు చెందేటువంటిదే. మరి జ్ఞానం అని వ్యాసుడు చెప్పినాడు కదా. మరి జ్ఞానం అంటే ఇక్కడ ఏ జ్ఞానము అంటే ఈ జ్ఞానము మరి అజ్ఞానంగా మారతలేదా అంటే మారుతుంది. కాబట్టి మరి ఎరక మరుపుగా మారతలేదా అంటే మారుతుంది. కాబట్టి ఎరకకు మరుపు అనేటువంటి అవస్థ ఉంది. మరి జ్ఞానమునకు అజ్ఞానం అనేటువంటిది అది కూడా ఉన్నది, అది ద్వంద్వరూపకంగా ఉన్నది. కాబట్టి అది మార్పు చెందేదే కాదు, మార్పు చెందనిది కాదు. కాబట్టి మార్పు చెందనటువంటిది అది యథార్థ బ్రహ్మము, అది సత్యమైనటువంటి బ్రహ్మము అని చెప్పి మనకు అచల ఋషులు నిర్ణయం చేసినారు. ఏ బ్రహ్మ బ్రహ్మమని వేదాంతంలో శంకరుడు చెప్పినాడో అది మాయా బ్రహ్మము. కాబట్టి దానికి అతీతమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది యథార్థమైనటువంటి బ్రహ్మము, అది మార్పు చెందినటువంటిది. కాబట్టి కృష్ణుడు చెప్పింది అదే కదా. మన బ్రహ్మము అచలోయం సనాతన నిత్య సర్వగత స్థాను అచలోయం సనాతన అని అన్నాడు కదా. అది నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది, అది సనాతనమైనటువంటిది, అది చెలింపనటువంటిది, అది మార్పు లేనటువంటిది. కాబట్టి అది అచలము. కాబట్టి మరి అచలం అనేటువంటిది ఏ బయలైతే ఉన్నదో ఆ బయలు మరి ఎరకని ఎరుగుతుందా అంటే ఎరగదు. మరి ఆ బయలున్నది ఎరుగుతుందా అంటే అది కూడా ఎరగదు. ఎట్లా అంటే సుసుప్తి తనను తాను ఎరగదు, ఎరకను ఎరగదు కదా. మరి ఆ విధంగానే ఆ ఎరక అనేటువంటి జాగ్రత్తలో ఉంటే అది మేల్కలో ఎరక ఉంది కాబట్టి ఆ ఎరక అనేటువంటిది మరి ఇది దేని ఎరుగుతుంది అంటే బయలును గురుముఖమున ఎరుక రెంటి నెరుగుచునుండు. మరి బయలు బయలును ఎరగదు, అది ఎరకను ఎరగదు. మరి ఎరక రెంటి నెరుగుచునుండు అంటే ఎరకను ఎరకనే ఎరుగుతుంది, అది పరమాత్మ స్వరూపమని తనను తానే తెలుసుకుంటుంది. మరి బయలును కూడా గురుముఖంగా తెలుసుకుంటుంది కదా. తెలుసుకుంటుంది అన్నప్పుడు బయలును కూడా అది తెలుసుకునేది ఏదంటే ఎరకనే. కాబట్టి ఎరక బయలును తెలుసుకుంటుంది, ఎరుగుతుంది. మరి తనను తాను కూడా ఎరుగుతుంది. కాబట్టి ఎరక రెంటిని ఎరుగుచునుండు. కాబట్టి రెండింటిని ఎరిగేది ఎరకనే.
గురుముఖమున ఎరిగి ఈ రెండు, గురుముఖమున ఎరిగి ఈ రెండు వస్తు నిశ్చయపూర్వకముగా ఎరుకను ఆ పరిపూర్ణమును రెండింటిని గురుముఖముగా విచారించవలే. మరి పై పై మాటలతోని విచారించితే అది పట్టుపడదు. అందుకొరకే వట్టి యాశల చేత పట్టు వట్టి ఆశల చేత పట్టుబడకను ఈ గుట్టు దేశికు నోట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరుకలేక సేవింపదగును అని అన్నాడు కదా అక్కడ కృష్ణ ప్రభు కందార్థంలో. వట్టి ఆశల చేత ఇది పట్టుబడదు కాబట్టి గురుముఖమున విచారించవలే. అది ఎట్లా అంటే ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారట. ఆ భార్యాభర్తలు ఒక తిప్పడనేటువంటి మరి ఒక ఆసాములకు పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ పనిచేసేటువంటి వాడు తిప్పడు ఉన్నాడు కదా, రేపు తిప్పని పల్లెకి పోయి తిప్పాకు తేవాలనుకొని ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారట. అది పూర్తిగా అతడు లేదు తిప్పని పల్లికి పోవాలి అనే మాట విన్నాడు. విని ఈ తిప్పడు ఆ తిప్పనపల్లికి పోయినాడు. ఆ నైటు ఆ పోయి ఆ తిప్పనపల్లికి పోయిండు, మరి వచ్చిండు. అనే వరకు మరి ఇక్కడ ఆసామి ఏం చేసిండు ఇక్కడ అంటే, వీళ్ళు భార్యాభర్తలు అనుకున్నారు కదా తిప్పని పల్లెకు తిప్పని పంపిద్దామని అనుకున్నప్పుడు తిప్ప ఇక్కడ అన్నప్పుడు, అయ్యా నువ్వు తిప్పనపల్లికి పోయి రావాలంటే, అయ్యా నేను పోయి వచ్చిన, నేను మీరు రాత్రి అనుకుంటుంటే విన్నాను నేను, కాబట్టి తిప్పనపల్లికి పోయి వచ్చినానయ్యా అని చెప్తాడు. అరే మేము అనుకున్నది విన్నావురా, మరి ఏం తే ఏం తెచ్చినావు అక్కడి నుంచి అంటే ఏం తీయలేదు, మరి ఎందుకు పోయినావు అంటే మీరు అనుకున్నారు కదనయ్యా పొద్దున్న తిప్పనపల్లికి తిప్పని పంపిస్తామని చెప్పి అనుకునే మాట విన్నాను కాబట్టి ఆ రాత్రి పోయి మరి తెల్లారే వరకు వచ్చినాను అంటే అది సరిగా వినకుండా పోయినాడు కదా. మరి వీళ్ళు తెమ్మన్నది ఏంది ఇక్కడ, తిప్పాకు తేవాలి తిప్పనపల్లికి పోయి అనుకున్నాడు వాడు. వానికి తిప్పాకు అనేది వినవలేదు. ఆ తిప్పనపల్లికి పోయి రావాలి తిప్పాడు అని చెప్పి అనుకోని మాటినాడు కాబట్టి పోయి వచ్చినానని చెప్పినాడు. పోయి వస్తే ఏం లాభం రా, అక్కడ వస్తువులు కావాల్సినటువంటి వస్తువులు నీకు నీకు దొరకలే కదా, పట్టుకురాలే కదా, మరి నువ్వు ఎట్లా సరిగా వినలేదు కదా మేము అనుకునేటువంటిది అని అంటాడు. కాబట్టి ఇప్పుడు ఆ తిప్పనపల్లికి పోయి ఆ తిప్పాకు తీసుకొని రా అంటే మళ్ళీ పోయి ఆ తిప్పాకు పల్లికి పోయి తిప్పడు ఆ తిప్పాకు తీసుకొని వచ్చిన వచ్చినాడు. అంటే అది అది గురుముఖమున విచారించవలే అంటున్నాడు. అందుకొరకే ఈ ఎరుకను మరి ఎట్లా ఇక్కడ అంటే ఆ గురుముఖమున నెరిగి ఈ రెండు తిరముగా ఎరుకను తీసివేసితే చాలు అంటున్నాడు. ఇక్కడ గురుముఖమున నెరుగు నెరిగి ఈ రెండు, ఏ రెండు అంటే పరిపూర్ణము ఎరుకను వస్తు నిశ్చయపూర్వకముగా గురుముఖత దర్శింపవలే. దర్శించిన తర్వాత మరి స్థిరముగా ఎరుకను తీసివేసితే చాలు అంటున్నాడు. ఇక్కడ స్థిరముగా అంటే స్థిరముగా ఈ ఎరక అనేటువంటి దాన్ని తీసివేసి తీసివేసితే చాలు. అంటే ఇక్కడ తుక్కు తుక్కు చేస్తాము కదా మనము, ఒక వస్తువుని సమూలంగా మనం నాశనం చేస్తాము. దాన్ని మనం చంపాలనుకున్నప్పుడు, ఒక పాముని చంపాలనుకున్నప్పుడు ఆ పాముని మనము అది సమూలముగా దాన్ని అది సచ్చేంత వరకు కూడా వాడు దాన్ని మనము కొడతారు కదా. ఇక్కడ కొట్టేటువంటి వాళ్ళు దాన్ని పాముని కొట్టేటువంటి వాళ్ళు అది సచ్చేంత వరకు కూడా దాన్ని చచ్చిన తర్వాతనే దాన్ని సూచి మళ్ళీ అటు ఇటు దాన్ని కాల్చేస్తారు కదా, మళ్ళీ అగ్నిలో పెట్టి దాన్ని కాల్చేస్తారు కదా పాముని. ఆ విధముగా దాన్ని ఇక్కడ స్థిరముగా ఆ ఎరకను తీసివేసితే చాలు. పరులు నేనని ఏటి పలుకు లే పలుకే లేకుండా లేకుండు. ఆ ఎప్పుడైతే ఎరక లేకుండా పోతుందో ఆ ఎరక లేనప్పుడు ఏముంటుందంటే నేను నీవు అనేటువంటిది ఆ ద్వంద్వ లక్షణం అనేటువంటిది ఎరక ఉంటేనే అవి ఉంటుంది. ద్వంద్వ లక్షణం అనేటువంటిది ఎరక ఉంటేనే మరుపు ఉంది, జ్ఞానం ఉంటేనే అజ్ఞానం ఉన్నది, సుఖం ఉంటేనే దుఃఖం ఉన్నది, భయం ఉంటేనే భ్రాంతి ఉన్నది. కాబట్టి ఈ రెండు అనేటువంటి ద్వంద్వ లక్షణాలు ఏవైతే ఉన్నావో అవి ఎరక ఉంటేనే ఉన్నవి. దానికి ఎట్లా అంటే గురువుగారు ఒక చిన్న ఉపమానం చెప్పేది ఏమనంటే, మనము చిన్న పిల్లలకు పుట్టినటువంటి పిల్లలకు మనం ఇరవై ఒకటి చేస్తాము కదా. ఆ ఇరవై ఒకటి చేసినప్పుడు వాళ్ళని తొట్టెలు వేసి బంగారము అవి వాళ్ళ గొలుసులు ఉంగరాలు పెట్టి వాళ్ళకు పేర్లు పెట్టి నామకరణం చేసి మనం ఊపుతాము కదా. అప్పుడు ఆమెలో ఆ బేబీ లోపల ఎరక ఉన్నదా అంటే లేదు. అది మరి ఎరక ఉంటే అది నాది, మరి పట్టుకునేది కదా, ఎవరు తీసుకోపోయినా కూడా ఏమన్నది కదా. కాబట్టి జాగ్రత్త చూస్తారు అప్పుడు ఆ పిల్లలు, ఎందుకంటే ఆ మీద బంగారం వేసినటువంటివి ఎవరన్నా తీసుకుంటారని చెప్పి తల్లిదండ్రులు అప్పుడు జాగ్రత్త పడతారు. కాబట్టి ఆ పిల్లకు ఎరక ఉన్నదా అంటే లేదు. అంటే ఒక ఎప్పుడు వచ్చింది అంటే ఒక ఆరు నెలలు సంవత్సరం అయిన తర్వాత ఆ ఎరక వచ్చిన తర్వాత నీ వాళ్ళు నా వాళ్ళు పరాయి వాళ్ళు వీళ్ళు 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 నా వాళ్ళు వాళ్ళు నా వాళ్ళు కాదనేటువంటిది పరాయి వాళ్ళు అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆమె ఇతరులు ఎత్తుకుంటే పోతుంది అంటే పోదు, అంటే ఏడుస్తుంది కదా. అప్పుడు గుర్తిస్తుంది తల్లి అని తండ్రి అని, ఇంట్లో తిరిగేటువంటి వాళ్ళని గుర్తిస్తుంది, వాళ్ళ దగ్గరికి పోతుంది. వేరే కొత్త వాళ్ళ దగ్గరికి పోతే మన మన వాళ్ళు కాదని చెప్పి ఆమె ఏడుస్తుంది కదా పాప. అంటే అప్పుడు ఎరక వచ్చింది. కాబట్టి ఆ ఎరక వస్తే ఆ ఎరకతో సుఖ దుఃఖాలు కూడా వచ్చినాయి. కాబట్టి ఎరక లేని వానికి ఏ కీడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పి మనకు వేమనార్యులు చెప్పినాడు కదా. కాబట్టి ఆ ఎరక లేనటువంటిది ఆ మొదలెలా ఉండే ఆ స్థితి అంటే ఆమెకు సుఖము లేదు దుఃఖము లేదు, కాబట్టి ఆ మరుపు లేదు ఎరక లేదు. కాబట్టి ఆ ఎరక లేని స్థితి, అలాంటి స్థితిని మీ గురుముఖత పొందినటువంటి వారు ఎలా ఉంటారు అంటే వారే అశరీర గురువులు. ఉండరా అంటే ఉంటారు, కనబడరా అంటే కనబడతారు. ఎలా ఉంటారు? ఆ పాప ఎట్లా ఉందో అట్లా ఉంటారు.
కాబట్టి వాళ్ళే అశరీరులైనటువంటి సాంప్రదాయక గురువులు. కాబట్టి అలాంటి గురువు లోపల గుర్తుందా అంటే లేదు. కాబట్టి ఆ గుర్తు అనేటువంటిది మరి శిష్యుడి లోపల కూడా గుర్తు అనేటువంటిది లేక చేసుకున్నప్పుడు వాళ్ళిద్దరు ఎలా ఉంటారు అంటే అలాగనే ఉంటారు. కాబట్టి ఏమి ఏమని రాకుండానే ఉంటారు. కాబట్టి ఎరక లేనటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఆ పరులు అని నేను అని అది అనేటువంటిది పరులని కానీ నేనని కానీ అది అనే పలికే అటువంటిది ఆ పలుకే లేకుంటూ ఎరక ఉంటే పలుకుతుంది. కాబట్టి ఎరకనే లేకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి పలుకులు వాళ్ళు పలకరు. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే తిరముగా ఎరుకాను తీసివేసి తేజాలు పరులు నేనని ఏటి పలుకే లేకుండు ఇట్లెరుగుచునుడు గురుముఖమున తిరిగి ఈ రెండు. కాబట్టి ఈ రెండింటిని కూడా ఇది గురుముఖతంగా గురుముఖంగా గురువుగారి దగ్గర కూర్చొని శిష్యుడు మరి దీన్ని రెండింటిని ఎరిగి ఆ ఎరక లేని అటువంటి ఒక స్థితిని పొంది ఆ శరీర పద్ధతిలో ఉండాలనేటువంటి ఒక భావాన్ని ఇక్కడ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మనకు ఎరక లేని వానికి ఏ కీడు లేదయా అని వేమన అన్నట్టు ఇక్కడ మరి ఆ ఎరక నేను పరులు నేను అనేటువంటి ఆ పలుకు లేకుండా ఉండేటువంటి ఒక స్థితి అది గురుముఖమున ఎరిగి ఉండవలే అని చెప్పి మనకి ఇక్కడ ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.